అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ప్రతి మూడు నెలలకు జాబ్ మేళా ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తాం అంటున్న స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. మెప్మా ఆధ్వర్యం మెగా జాబ్ మేళాకు విశేష స్పందన. ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుందని, అందులో భాగంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళా ఏర్పాటు చేసి అర్హులైన వారికి ఉద్యోగాలు అందిస్తామని శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు తెలిపారు. శుక్రవారం నర్సీపట్నం పెద్దబొడ్డేపల్లి మున్సిపల్ కార్యాలయం వద్ద మెప్మా ఆధ్వర్యంలో నిపుణ సంస్థ సహకారంతో నిర్వహించిన జాబ్ మేళా కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, అనకాపల్లి జిల్లా పరిధిలోని నర్సీపట్నం, యలమంచిలి మున్సిపాలిటీల పరిధిలో గల స్వయం సహాయక సంఘాల కుటుంబ సభ్యులలో నిరుద్యోగుల కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉంది. పదో తరగతి, ఇంటర్, ఐటీఐ, డిగ్రీ, పీజీ పూర్తి చేసి ఖాళీగా ఉన్న యువతీ యువకులకు ఉపాధి కల్పించడమే ఈ మేళా లక్ష్యం అని అన్నారు. ఈ జాబ్ మేళాకు పద్దెనిమిది ప్రముఖ కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. ఉపాధి కోసం మొత్తం ఏడు వందల ఇరవై మూడు మంది అభ్యర్థులు హాజరు కాగా మూడు వందలు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వారిలో అర్హులైన నూట ముప్పై ఒకటి మందికి ఉద్యోగాలు లభించడం అభినందనీయం. ఎంపికైన అభ్యర్థులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని స్పీకర్ పిలుపునిచ్చారు. అనంతరం ఎంపికైన నూట ముప్పై ఒకటి మంది అభ్యర్థులకు స్పీకర్ నియామక పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Bodapati Subbalakshmi, speaker సతీమణి, councillor Padmavathi, councillor Rajesh, MEPMA project director N Sarojini, municipal commissioner J Surendra, Nipuna సంస్థ ప్రతినిధి హెచ్ఆర్ కార్తీక్, ఇతర కౌన్సిలర్లు, మెప్మా సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
జోడు తీసి కొడిసింది. అలా కొట్టకనా బాబు జాబ్ మేళ అని చెప్పి జాబ్ మేళ పెట్టారు. దీంట్లో పద్దెనిమిది కంపెనీలు వచ్చాయి. ఇవాళ మీకు పద్దెనిమిది మంది కంపెనీలు వచ్చి వాళ్ళ కంపెనీలో మీకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఈవేళ మీకు ఇంటర్వ్యూ చేస్తున్నారు. దీంట్లో ఇంటర్వ్యూ చేసిన దాంట్లో క్వాలిఫికేషన్స్ అన్ని చూసి ఉంటారు మీరు. వాడికి ఎవరెవరు పెట్టాలి, ఇంటర్మీడియట్ కానీ టెన్త్ క్లాస్ కూడా ఉంది, టెన్త్ క్లాస్కి జాబులు ఉన్నాయి, ఇంటర్మీడియట్కి ఉన్నాయి, డిగ్రీకి ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి దీంట్లో. ఇదంతా చదివే ఉంటుంది వాడికి. దీనికి మీకు అర్హత ఉంది అనుకున్న వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెడితే వాళ్ళని ఇంటర్వ్యూ చేసి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ కంపెనీలో మీకు ఉద్యోగాలు ఇవ్వడం కోసం వచ్చారు. చాలా మంచి కార్యక్రమం, చెయ్యొద్దు. దీనికి ఉదాహరణ ఉంది. అందుకే నేను ఇంత విపులంగా మీరు అనుకోవచ్చు అయ్యన రేటు బైక్ పట్టుకుని సూపర్ తినేస్తారు మమ్మల్ని అనుకోవద్దు.
కొన్ని విపులంగా చెప్పాలని చెప్తున్నాను. దీనివల్ల మీకు ఉద్యోగం వస్తే మీకు మీరు ఆధారపడి ఉండాలా, మీ మీద మీరు మీ తల్లిదండ్రుల మీద ఆధారపడ్డారు పెరిగే వరకు. ఈ వయసు వచ్చిన తర్వాత చదువుకున్న తర్వాత కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడకూడదు. మీరు మీకు మీరు ఆధారపడుతూ, మీ మీద మీరు ఆధారపడుతూ ఇంటికి కూడా ఎంతో ఉపయోగపడాలి, ఎంతో కొంత ఉపయోగపడాలన్నది ఇదే ఇవాళ ప్రభుత్వం తాలూకు ముఖ్య ఉద్దేశం. దానికి ప్రభుత్వానికి సంకల్పం ఉన్నా మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ లేకపోతే ఏ పని చేయలేము. పట్టుదల వస్తే అందరికీ వస్తాయి. మీకు ఉద్యోగాలు వస్తే తల్లిదండ్రులకి రిలీఫ్. మీరు ఎంతో కష్టపడి కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకి ఒక రిలీఫ్, అది దృష్టిలో పెట్టుకొని పనిచేయమని చెప్పి నాలుగు మాటలు చెప్పడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి మనం చేస్తూ, అందరూ ఓపికగా ఇంటర్వ్యూ చూసి మీకు దాంట్లో లిస్ట్ ఉంది, క్వాలిఫికేషన్ ఉంది, ఆ క్వాలిఫికేషన్ ప్రకారంగా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళండి. మీ జీవితాలు బాగుండాలని, ఫ్యూచర్ అంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఈ నాలుగు మాటలు మీకు చెప్పే అవకాశం నాకు ఇచ్చినందుకు ఆ చంద్రబాబు నాయుడు గారికి, స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా సంతోషంగా ఉంది ఇంతమంది ఆడవాళ్ళ ముందు మాట్లాడి ఇంతమంది ఆడవాళ్ళకి పని కల్పించే అవకాశం రావడం చాలా ఆనందంగా ఉంది. దాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను ఒకటే చెప్తాను. మీరు ఏ స్థే స్థాయిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉంటే ఉద్యోగ స్థాయి పెరగచ్చు, మీరు ఉద్యోగం వస్తే ప్రమోషన్ రావచ్చు, స్థాయి పెరగచ్చు. లేదా దేవుడి దేవుడు మంచి మొగుడు రావచ్చు, మంచి మొగుడు రావచ్చు కదా. మంచి మొగుడు వస్తే మా హ్యాపీ లైఫ్. మీ లైఫ్ హ్యాపీ కాదు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రుల లైఫ్ కూడా హ్యాపీగా ఉండాలి. అది మాత్రం మర్చిపోద్ది దయించి. మీరు అమెరికాలో ఉంటారో, లండన్లో ఉంటారో, ఎక్కడ ఉంటారో అనవసరం. నేను మన అమె లండన్ వెళ్ళాను పది పది రోజులు మొన్నే వచ్చాను నేను, ఐదు రోజుల క్రితం. లండన్లో ఎవరు ఉంటారు అనుకున్నాను నేను. కొత్తూరు కదా, ఎప్పుడు వెళ్ళలేదు, పెద్ద టౌన్, ఎంత టౌన్ చిన్నది కాదు. ఎలా అనుకుంటే వెళ్ళాం. మా చిన్న అబ్బాయి నేను నా తోడు తీసుకెళ్ళాను. తీసుకెళ్తే నూట ఎనభై మంది మన ఆంధ్ర కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళందరూ నన్ను వచ్చి కలిసి తీసుకెళ్ళి భోజనం పెట్టారు. రోజు లండన్లో ఉండట్లేదు, ఆంధ్రాలో మన ఊర్లో ఉన్నట్టుంది అక్కడ. అంత హ్యాపీగా జరిగింది. అంటే అంత దూరం వెళ్ళి ఎలా ఉన్నారు అంటే మంచి ఉద్యోగాలు వచ్చేయండి, వచ్చేయండి. మరి అమ్మ వాళ్ళకి పంపిస్తున్నారంటే మాకు వచ్చిన జీతాల్లో నలభై శాతం అమ్మ పంపించేస్తామని చెప్తున్నారు. నలభై శాతం అమ్మ పంపించేస్తారు వాళ్ళు. మిగతా అరవై శాతం మరి పిల్లలు పిల్లలు ఉంటారు కదా వాళ్ళు. అలాగా బ్రహ్మాండం నడుస్తుంది. అలాగే మీ కుటుంబాలు కూడా పెళ్ళైన తర్వాత మీ భర్తలతోటి అమ్మ నాన్న బతుకున్నంతకాలం వాళ్ళని బాగా చూసుకొని ఈ కుటుంబం ఎప్పుడు ఆనందంగా ఉండాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని, అందులోకి ఈవేళ ఇది కార్తీక మాసం మనందరికి పుణ్యమైన రోజులు, ఆ శివుడి తాలూకు ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి మెప్మా వారికి, అలాగే కంపెనీ వారు వచ్చారు అంతా అభిమానంతో వారికి, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ, ప్రెస్ వారికి అందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ త్వరగా ఒక మూడు నాలుగు నెలలు మళ్ళీ ఇంకో క్యాంప్ పెట్టండి అమ్మా. దయించి ఇంకో క్యాంప్ పెడితే మిగిలిపోయిన వాళ్ళు ఉంటే వారికి తప్పులేదు. అలాగే పరీక్షలు ఓడిపోతూ ఉంటాం, రాస్తూ ఉంటాం, పాస్ అవుతూ ఉంటాం. ఇది ప్రాసెస్, కంటిన్యూ ప్రాసెస్, ఒకరోజు అయిపోయింది కాదు. ఇప్పుడు ఈ అవకాశాన్ని వినియోగించుకొని చెప్పి ఓపిక వినియోగించుకొని మీ కుటుంబాలు మీరు అందరూ కూడా ఆధారంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఇదే సెలవు తీసుకుంటున్నామమ్మా. Thank you అమ్మా, thank you very much.